హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి పద్మ వ్లాగ్స్ అనమాట. ఓకేనా, ఇదైతే మాది కొత్త ఛానల్ అండి. ప్లీజ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మా ఛానల్ని కూడా సపోర్ట్ చేశారని అయితే కోరుకుంటున్నాము. ఓకేనా, ఈరోజు మార్నింగ్ అయితే నేను సాంబార్ అయితే చేశానండి. అంటే మా పాప ఏడుస్తుందనమాట, డైలీ కూర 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 చేసావా, ఎంతకని తినాలి అని ఏడుస్తుంటే పాపం తన కోసం అయితే సాంబార్ చేశానన్నమాట. అంటే పప్పుచారు. ఓకేనా, ఇదైతే ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిదని అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ఓకేనా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, నేను నిజం చెప్తున్నాను. ఓకేనా, ఎంత చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తింటా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఓకేనా, ఇది ఎలా రెడీ చేయాలి ఏంటిదని చూసే ముందరైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. ఓకేనా, మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకేనండి, ఇప్పుడైతే చూసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా అయిపోయిన తర్వాతకైతే వేడి వేడిగా అనమాట. తన కోసం టిఫిన్ కూడా చేయలేదండి, పొద్దు పొద్దున్నే మార్నింగ్ అనమాట. అంటే ఉప్మా వండాను కానీ తను తినలేదు, పప్పుచారుతోని రైస్ తింటాను అని అంటే ఇంకా రైసే పెట్టేశాను అనమాట. కొంచెం ఎక్కువగా పప్పుచారు పోసేసి రైస్ తినిపించాను. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి చూడండి ఎట్లా అంటే ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది. ఓకేనా, చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని అందులో చింతపండు అయితే నానబోసుకోవాలన్నమాట. ముందైతే చింతపండు నానబోసుకోవాలి, పప్పు ఉడికేంత వరకు నానిద్ది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే పప్పు కుక్కర్ కొంచెం పెద్దగా ఉన్న పప్పు పప్పు కుక్కర్ తీసుకొని అందులో అయితే టీ గ్లాస్ చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తోనైతే ఒకటిన్నర కందిపప్పు తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఓకే, ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాతకైతే ఉడికించుకోవడానికి తగినంత వాటర్ అనేది పోసేసుకోవాలి. ఓకే, వాటర్ పోసుకున్న తర్వాతకైతే క్యాప్ వేసుకోవాలి. చూసుకోవచ్చు, పప్పు కుక్కర్కి క్యాప్ పెట్టుకున్న తర్వాత విజిల్ కూడా వేసుకోండి. ఓకే, విజిల్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మామూలుగా మనం పప్పు తినడానికి ఆ పప్పు చేసుకుంటాం కదా, దానికైతే నాలుగు విజిల్స్ అయితే సరిపోతుందన్నమాట. అయితే పప్పుచారు చేసుకోవడానికైతే కొంతమంది చిన్న కుక్కర్ ఉంటే మాత్రం ఐదు సరిపోతుంది, అదే పెద్ద కుక్కర్ అయితే ఆరు విజిల్స్ రావాలన్నమాట. ఓకేనా, నేను ఆరు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. చూసుకోవచ్చు, ఇలా ఉడికిపోతుంది అనమాట. మెత్తగా ఉడికిపోతే చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా నానబోసుకున్న చింతపండు రసం కూడా పోసేసుకోవాలన్నమాట అందులోనే, ఇదే పప్పులో. ఓకే, పప్పు కూడా చల్లారిన తర్వాత తీసుకోండి. అంటే క్యాప్ తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ అయితే ఇంకా వాటర్ పోసేసుకొని కూడా ఇంకా కొంచెం పల్చగా చేసుకుందాము. ఇంకా ఎక్కువ వాటర్ వద్దండి, తర్వాత పోసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇదంతా వేరొక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేద్దాము. ఇంకా అదే కుక్కర్లో, అంటే ఆ కుక్కర్ కొంచెం లోతు ఎక్కువ ఉండి పెద్దగా ఉంది కాబట్టి సాంబార్ అనేది ఎక్కువ చేసుకుంటేనే మనకు సరిపోతుంది కాబట్టి అదే గిన్నెలో అంటే అదే కుక్కర్లో తాలింపు వేసుకుంటున్నాను. ఓకేనా, శుభ్రంగా కడుక్కొని మళ్ళీ స్టవ్ మీద అదే కుక్కర్ని పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసేసుకొని తాలింపులు కొంచెం అంత జీలకర్ర జీలకర్ర కొంచెం ఎగస్ట్రా వేసుకొని ఒక ఐదు మిరపకాయలని ఎండు మిరపకాయలు కూడా వేసేసుకొని, ఎండు మిరపకాయలు ఈ విధంగా కలర్ మారిన తర్వాతకైతే చూసుకోవచ్చు. ఇలా కలర్ మారిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న అయితే ఉల్లిగడ్డల్ని వేసేసుకోవాలన్నమాట. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అయితే సరిపోతుందండి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి ఒక ఎనిమిది ఎనిమిది లేదా పది పచ్చిమిర్చిలని ఈ విధంగా నిలువుగా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ వేసుకోవాలండి. అంటే కొంచెం ఉడకడానికి టైం పట్టే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి ఫస్ట్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బీన్స్ కూడా వేసుకుంటున్నాను. బీన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేశానండి. అంటే మనం తినేటప్పుడు అలాగా బఠానీలాగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే నేను బఠానీలు నైటు అంటే పప్పు చారు చేశాను అనుకోలేదు కాబట్టి బఠానీలు అంటే పచ్చి బఠానీలు నానబోసుకోలేదు. ఓకేనా? మీరు చేసుకునేటప్పుడు ముందుగానే నైట్ పడుకునేటప్పుడు బఠానీలను నానబోసేసుకొని పొద్దున ఇంకా ఉడికించుకునేటప్పుడు అయితే ఇలా తాలింపులో వేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్తో హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. మొత్తం కలిపేసాను అనమాట. కలిపిన తర్వాతకైతే బెండకాయ ఒక ఐదు లేదా ఆరు బెండకాయలను అయితే తీసేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అంటే అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. నాకైతే కరివేపాకు అంటే కూరలలో వాడక ఒక నెల అవుతుందండి, వన్ మంత్ అవుతుందన్నమాట. ఇవాళ దొరికిందండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందనమాట. సూపర్ స్మెల్ వస్తుంది. అయితే శుభ్రంగా కడుక్కొని కొంచెం ఎక్కువనే వేసుకున్నాను కరివేపాకు, ఒక నాలుగైదు రెమ్మలు వేసుకున్నాను, చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి. ఓకేనా? ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇక్కడ దోసకాయ, సొరకాయ, టమాటా అండి, ఇవి కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? మనం పప్పు ఉడుకుతున్నప్పుడే ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. మనం తాలింపు అవుతున్నప్పుడే అప్పటికప్పుడు కట్ చేయాలంటే అవ్వదు కాబట్టి ముందుగానే కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకున్నామనంటే తొందరగా కొంచెం మెత్తబడుతున్నాయి, అంటే వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మెత్తబడతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. ఓకేనా? కొంచెం అంతా వేసుకున్నాను సాల్ట్, మళ్ళీ తర్వాత వేసుకుందాం. సాల్ట్ కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, ఇలా ఉడికిన తర్వాతకైతే చూడండి, ఇక్కడైతే నేను ఆ పచ్చిమిర్చి ఇంకా మిరపకాయలు కూడా వేసాను కాబట్టి అంటే మీరు ఎంత వేసుకుంటారో స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి ఉడికించిన తర్వాతకైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న పప్పు చారు కూడా పోసేసుకోవాలన్నమాట. పప్పు మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, అదైతే పోసేసుకోవాలి మొత్తం కూడాను. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ పలసగా చేసుకుంటే బాగుంటుంది. ఉడికి తర్వాత బాగా ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికేసరికి కొంచెం చిక్కబడిద్ది అనమాట. ఓకేనా? వాటర్ పోసుకున్నాక మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని, అంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టేసి మూత పెట్టేసి అలాగే పెట్టి విడిచిపెట్టొద్దండి, పొంగి కింది పోతుంది, కింద మొత్తం కింద పా వెళ్ళిపోతుంది అనమాట. మనం వేసిన మసాలా దినుసులు అవన్నీ మొత్తం కిందికి వెళ్ళిపోతాయి, అంటే పొంగి కింద పోతుంది అనమాట. అందుకనేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా మనం పోసిన పప్పు కూడా కింద అడుగు అంటుకుంటుంది అనమాట కలపకుండా ఉంచితే. ఓకేనా? నేను ఒక్కసారి అలా మూత పెట్టానో లేదో అండి, మొత్తం పొంగుతుందనమాట. దబదబా వచ్చి మూత తీసి కలుపుకున్నాను, చూసుకోవచ్చు కొంచెం పోయిందనమాట. ఇంకా పైన ఉన్న పొంగు మొత్తం పోతే ఇంకా రుచి కూడా మొత్తం పోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే జీలకర్ర మెంతి పౌడర్ వేసాను. నెక్స్ట్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను, చూసుకోవచ్చు. ఇది ధనియాల పౌడర్ అండి.
ఓకేనా? ఇవన్నీ నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కాబట్టి చేసుకోవడానికి రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ పొడి కూడా వేసేసాను. ఇంకా మనం ముందుగా సాల్ట్ కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలి సాల్ట్ అనేది. ఓకేనా? మనం ఇది ఉడికేటప్పుడు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, అప్పుడే తొందరగా అవుతుంది. ఓకేనా? అంటే మార్నింగ్ టైంలో చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం బాగా తొందరగా ఉడకాలి కాబట్టి టైం అయిపోతుంది స్కూల్కి పిల్లలకు. అంటే మా పాప మరి సెవెన్ థర్టీకి ఇంటికాడ ఇంటికాడ నుంచి వెళ్ళాలి కాబట్టి అప్పటికి సెవెన్ థర్టీకి మొత్తం తినడం కానీ అంత రెడీగా ఉండాలన్నమాట. ఓకేనా? అందుకని నేనైతే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టకుండానే కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. ఓకే, మూత పెట్టేస్తే చూడండి ఇలా పొంగుతుంది అనమాట. పొంగి అలా వచ్చేసింది. అదంతా పొంగి కింద పోయిందని అంటే ఇంకా మనకు టేస్ట్ అనిపించదు అనమాట. ఓకే, అయిపో వచ్చింది. అయిపోయే ముందరనైతే ఇంగువ పౌడర్ వేసేసుకోవాలండి. లాస్ట్కి అయితే ఇంగువ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు ఇంగువ పౌడర్ వేస్తే సరిపోతుందనమాట. Okay, please like, share, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చండి, నేనైతే కొంచెం అంత అంటే సీసం గోలు ఉంటుంది కదా, ఆ గోళీ అంత అయితే బెల్లం కూడా వేసాను అనమాట. బెల్లం వేసుకున్న తర్వాత అంటే లాస్ట్కి వేసుకోవాలండి, అయిపోస్తుంది అన్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ముందు వేసుకుంటారు, నేనైతే ముందు వేసుకోనండి, కొంచెం అయిపోయే ముందర వేసుకుంటా. ఓకే, ఆ బెల్లం మొత్తం కరిగేటట్టు కలుపుకున్న తర్వాతకైతే ఫైనల్గా అయిపోతుంది అన్నప్పుడు మాత్రం కొత్తిమీర వేసేసుకుని కూడా ఒక్కసారి అలా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి తిప్పుకొని స్టవ్ని అయితే ఉడికించుకోవాలి. ఓకేనా? చూసుకోవచ్చు, ఫైనల్గా అయితే సాంబార్ రెడీ అయిపోయింది. చాలా చాలా స్మెల్ వస్తుందండి, ఇల్లు మొత్తం స్మెల్ వస్తుంది అనమాట పొద్దు పొద్దున్నే అనమాట. డైలీ అంతేనండి, మా ఇంట్లో ఏ పొద్దు పొద్దున్నే ఫస్ట్ మా ఇంట్లోనే మా బజార్ మొత్తం స్మెల్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇంకా మా పాపకు టైం అయిపోతుంది అనమాట. ఇంకా ఉప్మా కూడా చేశాను, తను ఉప్మా వద్దన్నది కాబట్టి నేనైతే రైస్ మీదనే తనకు చారుతో తింటానంటే పెట్టేశాను. ఓకేనా? చూడండి ఎంత చూడడానికి ఎంత బాగుందో, తినడానికి కూడా టేస్ట్ అంతే బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే సాంబార్ అన్నమాట రెడీ అయిపోయింది. చూసుకోవచ్చు, ఒక్కసారి నేను చేసిన స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకేనండి, ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఓకేనా? పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఓకేనండి, చాలా చాలా మంది చాలా వరకు అయితే అందరు వీడియోని చూస్తున్నారు కానీ ఎవ్వరు సపోర్ట్ చేశారనండి. ప్లీజ్ అండి, మా పాత ఛానల్ పోయినందుకు చాలా అంటే చాలా బాధలో ఉన్నాము. ఇంకా పాత ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు ఈ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేశారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, please like, share, subscribe. Bye bye.